జనమందరూ కూడా sammakka sarakka దర్శనానికి పోయే ముందు మరి గట్టమ్మ దగ్గరనే ఫస్ట్ దర్శనం చేసుకొని ఆ తర్వాతనే మేడారం వెళ్తారు. మరి మేడారం వెళ్ళిన తర్వాత sammakka sarakka జాతరలో జాతర ఇరవై రెండో తారీఖు ఫిబ్రవరిలో అట్లా ఉన్నా కూడా జనం ఇప్పటి నుంచే రావడానికి కారణం ఏంటంటే రష్ ఉంటుంది, దాన్ని ముందస్తుగా వెళ్ళాలి అనే ఒక ఆ అభిప్రాయంతో అందరూ కూడా ముందస్తుగానే వెళ్తున్నారు. మరి దీనికి ప్రభుత్వం కూడా తగిన ఏర్పాటు చేస్తున్నది. మరి దానికి తోడు ఈ జనం అందరిది కోరిక ఏంటంటే ఆ తల్లిని మొక్కుకుంటే అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు అన్నీ కూడా కలుగుతాయని బాగా ప్రజలలో నాటుకుపోయింది నాటుకపోయింది. భక్తులందరూ కూడా అదే ఉద్దేశంతో వెళ్తున్నారు. మరి ఈ యొక్క జాతరలో నిలువెత్తు బంగారం అమ్మ అమ్మవారికి సమర్పించి మరి జాతరను బాగా దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ, మరి ఈ జాతరను ప్రభుత్వం కూడా గుర్తించి జాతీయ స్థాయి హోదా కల్పించాలని కోరుకుంటున్నాం. ఇట్లానే ఈ జనం అందరికి కూడా సకల ఏర్పాట్లు చేయడానికి ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు కూడా నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం కూడా ముందస్తుగా ఒక డెబ్బై ఐదు కోట్లు ముందుగా ప్రకటించింది. దానికి తోడు మరి ఇక్కడున్న స్థానిక మంత్రివర్యులు మేడారం నుంచే అత్యంత ముఖ్యమంత్రికి సన్నిహితురాలైన సీతక్క గారు కూడా స్పెషల్గా ఇంకొక ముప్పై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఏర్పాట్లు పనులు అయితే ప్రజలందరికీ కూడా సకల సౌకర్యాలు కల్పిస్తారని కోరుకుంటున్నాను.
మేము మేడ మేము కుటుంబం సభ సభ్యులం అందరము మేడారం గత ముప్పై ఏళ్ళ నుంచి వస్తున్నాము. చాలా పవిత్రమైన ప్లేస్ ఇది. ఈ గట్టమ్మ దగ్గరికి వస్తాము. ప్లస్ మే మేడారం sammakka sarakka జాతర దర్శనానికి కూడా వస్తాము మేము. గత ముప్పై ఏళ్ళ నుంచి వస్తున్నాము. మా చిన్నప్పటి నుంచి ఇప్పుడు మా పిల్లలు అయ్యేంత వరకు రెగ్యులర్గా పుట్టెంటుకలు ఇట్లా అన్నీ మేము ఇక్కడనే ఇస్తాము. మాకు ఏదే మంచి కాకపోయినా కానీ తల్లి దగ్గరకు వస్తే అంత మంచి జరుగుతుంది. ఈ తల్లి దగ్గర ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. కాబట్టి నేను అందరికి మనవి చేసేది ఏంటంటే, మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి తల్లి దగ్గరకు వచ్చి కోరుకోండి, చాలా అంతా మంచిగా జరుగుతుంది మీకు. గవర్నమెంట్ కూడా ఫెసిలిటీస్ బాగా ప్రొవైడ్ చేస్తుంది. సేఫ్టీ కానీ, సెక్యూరిటీ కానీ, రోడ్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, శానిటైజేషన్ కానీ చాలా ఇంప్రూవ్మెంట్స్ జరిగాయి. చాలా బాగా ఉంది ఇప్పుడు. ట్రావెలింగ్ కూడా చాలా షార్టేజ్ ఉంది. ఇదివరకు చాలా బండ్లు కట్టుకొని, కొన్ని ఏళ్ళ క్రితం బండ్లు కట్టుకొని రాత్రంతా ఇక్కడ ఉండి చాలా అవస్థలు పడుకుంటూ వచ్చేది. ఇప్పుడు తల్లి దగ్గరకి దగ్గరికి రావాలి అంటే చాలా సులభ సుఖంగా మంచిగా రావచ్చు.
మా ఇలవేల్పు sammakka sarakka సుమారు మా పూర్వీకులు మేము ఫిఫ్టీ ఇయర్స్కి వెళ్ళి ప్రతి సంవత్సరం మేము రావడం జరుగుతుంది. మాది కరీంనగర్ జిల్లా, కరీంనగర్ హెడ్ క్వార్టర్లో గుర్రం రాజశేఖర్ గౌడు, ద్రౌపది సుధారాణి, అరుణ్ కుమార్, అటల్ కుమార్, అనుదీప్ సాయ్, స్పందన, అర్పిత, అక్షిత్, అభిష్ట, ఆర్నవ్, అధిష్ట. మేమంతా కుటుంబ సభ్యులము. నేను అడ్వకేట్గా కరీంనగర్లో సుమారు ముప్పై నలభై సంవత్సరాలకి వెళ్ళి ఉంటున్నాం. మా ఇలవేలిపైన సమ్మక్క సారక్కను మాది వరంగల్ హెడ్ క్వార్టర్లో వెంకటేశ్వర నర్సింగ్ హోమ్ పెద్ద హాస్పిటల్ ఉంది. ఇక్కడ ప్రజలకు మాకు సంబంధం కూడా ఉంది. ఇక్కడ జనవాసులకు కూడా మేము అన్ని సౌకర్యాలు, ఫ్రీ డెలివరీలు మా హాస్పిటల్ తరఫున కూడా చేస్తున్నాము. మాకు ఇలవేలిపోయినటువంటి మా సమ్మక్క సారక్కను దర్శించుకొని మా కుటుంబం మేము సౌఖ్యంగా ఉంటున్నాము. ఇక్కడ వసతులు ఆనాటి ఈ ఆనాటి కన్నా ఈనాడు చాలా మెరుగైన వసతులు ఏర్పడ్డాయి. ఓ థర్టీ ఫార్టీ ఇయర్స్ కింద చాలా కష్టపడ్డాం, కానీ ఇప్పుడు చాలా మేము మరి మా నిష్ఠ, మేము మేము చేసే పనులకు మాకు అన్నీ మా కుటుంబానికి sammakka sarakka మాకు పూర్తి సహకారం లభిస్తుంది. కాబట్టి మేము ప్రతి సంవత్సరం మొక్కులు చెల్లించుకొని మేము ప్రతి కుటుంబ పరంగా మేము మేలు పొందుతున్నాం. శుభం, శుభకరం.
యాక్చువల్లీ ఇది నేను థర్డ్ టైం రావడము. ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి వస్తుంది జాతర. అండ్ చాలా పవర్ఫుల్ సమ్మక్క సారలమ్మ అని చెప్పి తెలుసు. I mean చాలా ప్లేసెస్లో, ఇక్కడ కేశవపట్నం, దేవక్కపల్లి అనేది చాలా ప్లేసెస్లో ఉన్నాయి ఇలాంటి జాతర. కానీ ఇక్కడ చాలా అంటే చాలా ఫేమస్ అండ్ ఏది కోరుకున్నా జరుగుతుందని నమ్మకం అందరికీ. ఆ, బెల్లంని బంగారం రూపంలో ఇక్కడ దేవతలకి ఇచ్చి ఆ, మనకి ఏది కోరికగా కోరుకుంటామో అది నెరవేరుతుంది. అండ్ ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి మేము ఇక్కడికి వస్తుంటాం. Thank you.
కొద్ది మా నాన్న అమ్మ వాళ్ళు కూడా ఇక్కడ సమ్మక్కకు వచ్చేవారు. వాళ్ళు వచ్చేటప్పుడు నాకు ఈ సమ్మక్క గురించి అంతగానో తెలియదు. కాకపోతే వాళ్ళు ఒక నలభై సంవత్సరాల నుండి వచ్చేవాళ్ళు. అప్పుడు ఇక్కడ ఏం లేకుండా అని చెప్పేవాళ్ళు. కానీ నాకు రావాలని చాలా కోరిక ఉండేది. నా కోరిక నెరవేరలేక నేను ఓ రోజు నా సింగరేణిలో నేను నైట్ షిఫ్ట్ డ్యూటీ చేస్తూ నేను మా ఇంట్లో నేను సమ్మక్క దగ్గరికి పోతాను, నేను ఏం తినకుండా పోయి ఏం తినకుండా నేను వస్తాను, ఏం తాగకుండా వస్తాను. ఆ సమ్మక్కను నా ఏ ఎలాంటి నిష్పక్షం లేకుండా పోయి దర్శనం చేసుకొని రావాలని చెప్పి నా కోరిక మేరకు నేను అమ్మవారి దగ్గరికి ముప్పై ఐదు సంవత్సరాల క్రితం నేను ఇక్కడ రావడం జరిగింది. ఆ రోజు నేను వచ్చినప్పుడు
అప్పటి నుండి వస్తున్నారా?
ఆ ముప్పై ఐదు సంవత్సరాల ముందు నుండి మేము రావడం జరుగుతుంది. అప్పటి నుండి మాకు ఏంటంటే ఈ అమ్మవారి దగ్గరికి వచ్చిన కానుండి మాకు సకలం ఈ అమ్మవారే అన్ని చేకూర్చినారు. ఈరోజు మా పిల్లలు ఒక అమ్మాయి యూఎస్లో ఉంటుంది, ఒక అమ్మాయి బాంబేలో ఉంటుంది. నేను సింగర్ సింగరేణిలో ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుండి నేను నేను జాబ్ చేస్తున్నాను. ఈ అమ్మవారి సాక్షిగా నాకు చాలా ఎల ఎలవెల్పుగా జరిగింది కాబట్టి ఆ రోజు నుండి నేను ఒకసారి యూఎస్ పోయే ముందు నా ఫ్రెండ్స్ అందరినీ ఇంటికి భోజనం పిలిచినాను. పిలిచిన తర్వాత వాళ్ళందరూ వచ్చి భోజనం చేస్తూ ఉంటే మీరు కూడా ఒకసారి అమ్మ అమ్మ దగ్గరికి కంపల్సరీ పోండి పోండి అని చెప్పిన తర్వాత వాళ్ళకి అంతకుముందు పోవడానికి వీలు కాలేదు. ఆ తర్వాత నేను చెప్పినాక వెళ్ళారు. వెళ్ళి తిరిగి వచ్చి నాకు యూఎస్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ చేశారు, అరే నువ్వు చెప్పినందుకు మేము పోయినవరా, మాకు కూడా చాలా సంతోషం అయిందని చెప్పినందుకు ఈ అమ్మవారిని వాళ్ళలో కూడా విలవెల్పుగా జరిగి వాళ్ళని కూడా పిల్ల పాపలతోటి వాళ్ళందరినీ చక్కగా చూడాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ ఆ కోరికలు అమ్మవారు తీరుస్తుందని చెప్పి నేను కూడా ఆ భగవంతుని సమ్మసాలను కోరుకుంటూ, తర్వాత ఇక్కడ కొద్దిగా రావడానికి రోడ్లు కొంచెం మొన్న మొన్న వర్షాకాలంలో కొద్దిగా ఇబ్బందిగా ఉన్నాయి. వాటిని కూడా మన సీతక్క గారు కొద్దిగా కొంచెం దాన్ని ముందు చొరవగా తీసుకుంటే ఏ నైట్ పగలనకుండా కార్లు వెహికల్స్ అని వెళ్తాయి. ఎక్కడైనా డ్యామేజ్ అయిన రోడ్లు ఉన్నాయి కాబట్టి పెద్ద పెద్ద యాక్సిడెంట్లు జరుగుతాయి, ఎవరికైనా ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి దాన్ని కూడా అమ్మ సీతమ్మ గారు సీతక్క గారు కొద్దిగా దాన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని చేయించాలని అమ్మవారికి సాక్షిగా మనం చేసుకుంటున్నాం.
Takshila Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.